ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, పరిశుద్ధ లేఖన భాగమును ఈ రాత్రి మనము చదివినట్లయితే, నీవు జలములలో బడి దాటున్నప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లి పారవు. యెషయా గ్రంథం 43వ అధ్యాయము 2వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, చదవబడిన లేఖన భాగమును ఈ రాత్రి మనము పరిశీలన చేసినట్లయితే, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు జలములలో పడి వెళ్ళునప్పుడు అవి మీ మీదికి పొర్లి పారకుండా ఉండునట్లు దేవుడు సదా ఎల్లకాలము మీకు తోడై ఉంటానని వాగ్దానము చేయుచున్నాడు. ఆయన కృప మిమ్మల్ని నిత్యము ఆవరించి మీ కష్ట కాలములో, దుఃఖ సమయములో, వేదన సమయములో మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీరు సున్నితమైన రహదారిలో ప్రయాణిస్తున్నప్పుడు మీ ప్రయాణము సౌకర్యవంతముగా మరియు ఆనందదాయకముగా ఉంటుంది. ప్రియులారా, మనమీత నేర్చుకోవాలని దేవుడు మనలను లోతైన నీటిలో పడవేస్తున్నాడు. మనమీత కొట్టి కష్టపడి చివరికి ఆయనకు మొరపెట్టినప్పుడు ఆయన మన యందు దయను చూపించి తన చేయి చాపి మనలను కూడా పైకి లేపుతాడు. అవును ప్రియులారా, ఆయన యొక్క దయగల హస్తము యొద్దకు మనము వచ్చినప్పుడు ఆయన మనల్ని సున్నితముగా కౌగిలించుకుంటాడు. ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీ జీవితము కష్టతరమైనప్పుడు మీ స్వంత బలముతో దానిని చేయవలనని మీరు అనుకొనవచ్చును. అది మీకు అపజయమును మరియు నిరుత్సాహమును కలుగజేస్తుంది. కానీ మనము ఆయన యొక్క బలమును ఆశ్రయించినప్పుడు తప్పించుకునే ఆయన అద్భుతమైన మార్గాలను చూడండి. సహనముతో ఆయన మనకు నేర్పించే విషయము ఆశ్చర్యకరముగా ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, సముద్రములో పడవేయబడిన యోనాను గురించి పరిశుద్ధ లేఖన భాగములో మనము చదవగలము. అతను సముద్రములో పడవేయబడినప్పుడు నీటిలో మునిగిపోయాడు. ఆ తర్వాత దేవుడు ఒక గొప్ప మత్స్యమును పంపించి అది అతనిని మింగునట్లు చేసినట్లుగా లేఖన భాగాల్లో మనము చదవగలము.
ప్రియ సహోదరి సహోదరుడా, మీకు తెలుసా, యోనా మత్స్యము యొక్క కడుపులో ఉన్నప్పుడు అన్ని వైపుల నుండి జీర్ణ ఆమ్లములు వచ్చి యోనాను జీర్ణించి వేయుటకు చూసి ఉండవచ్చు. ఆ సమయంలో కూడా దేవాది దేవుని కృప యోనాను చుట్టుముట్టి ఉండింది. ఆ జీర్ణ ఆమ్లాలు యోనాను జీర్ణించి వేయకుండునట్లుగా దేవుడు కాపాడి సంరక్షించాడు. దేవుడు యోనాను మత్స్యము యొక్క కడుపులోనికి పంపించినను అది యోనాను ఏమి చేయకుండునట్లుగా కృపతో ఆయన కాపాడి సంరక్షించాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు దేవుని యొద్ద, ప్రభువా, నాకెందుకు ఈ కష్టమును అనుమతించావు? నేను నిన్ను నమ్ముటకు ఆసక్తి చూపుచున్న సమయంలో ఎందుకు నాకు ఈ వేదనను కలిగించావు అని అడుగుతున్నావా? మీరు చింతించుటకు ఆయన అనుమతించడు. ఏ విధముగా యోనా ఆ మత్స్యము యొక్క కడుపులో దేవుని స్వరమును విన్నాడో అదే విధముగా ఈ రాత్రి దేవుడు తన కృపను దయచేసి మిమ్మను కాచి కాపాడి సంరక్షిస్తాడు. ఈ కృప దిగి వచ్చినప్పుడు మిమ్మను కాపాడి ఈ లోకము నుండి ఆయన మిమ్మను వేరుపరుస్తాడు. సాతాను మిమ్మను చేరకుండునట్లు చేస్తాడు. బదులుగా మీరు దేవుని స్వరమును వింటారు. అప్పుడు మన కన్నులు ప్రభువైన యేసు క్రీస్తు వైపునకు త్రిప్పబడతాయి. మనము ఆయన స్వరమును వింటాం. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, మనము లోతైన నీటిలో ఉన్నను దేవుడు మనకు దానిని చూచుటకు సహాయము చేస్తాడు. దీనిని చూచుటకు ఆయన మనకు మంచి అద్దమును అనుగ్రహిస్తాడు. అందుకే బైబిల్ ఏమంటుందో చూడండి. నీవు జలములలో బడి దాటునప్పుడు నేను నీకు తోడయుందును, నదులలో బడి వెళ్ళునప్పుడు అవి నీ మీద పొర్లిపారవు అన్న ఈ వచనము ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని ఆయన నాశనము చేయడానికి అనుమతించడు. ఈ ప్రక్రియలో మిమ్మల్ని ఆవరించడానికి మరియు మిమ్మల్ని సంరక్షించడానికి ఆయన తన కృపను మీ పైకి పంపుతాడు. ఈ రాత్రి మీరు మునిగిపోతున్న సమస్యల మధ్య దేవుని స్వరాన్ని వినగలుగుతారు. ఆయన కృప అపవాది యొక్క కుతంత్రాల నుండి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మిమ్మల్ని రక్షిస్తుంది. ఈ సమయంలో కూడా మీ కళ్ళు యేసు వైపుకు త్రిప్పండి. మీ సందేహాలు మరియు ఆందోళనలన్నిటినీ ఈ మంచి దేవునికి తెలియజేయండి. మరి ఆయన కృపను పొందుకొనండి. పరిశుద్ధ లేఖన భాగము ఈ విధముగా వాగ్దానము చేయుచున్నది. నేను నీతో చెప్పియున్నాను, నీకు తోడయున్నాను, భయపడకుము. నేను నీ దేవుడనయ్యున్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును.
నీకు సహాయము చేయువాడను నేనే, నేనే నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్నాదుకొందును అని లేఖనము సెలవిచ్చిన ప్రకారము ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు ఎటువంటి క్లిష్ట పరిస్థితులను ఎదుర్కొంటున్నను సరే, మీరు యోనా వలె దేవునికి మొరపెట్టినప్పుడు దేవుని కృప మిమ్మల్ని ఆవరించినట్లు చేసి ఆయన యొక్క నీతి అను దక్షిణ హస్తముతో మిమ్మల్ని ఆదుకొని ఈ రాత్రి మీరు పోరాడే ప్రతి పోరాటములలో మరి ప్రతి సమస్యలలోనూ దేవుడు మీకు తప్పకుండా విజయమును అనుగ్రహిస్తాడు. ఎందుకంటే ఆయన మీతో ఉన్నాడు. కాబట్టి ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న మీరు భయపడకండి. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని ఆశీర్వాదము మనపై ఉండటమే కాదు, ఆయన సన్నిధి కూడా మనతో ఉంటుంది. ఆయన మనతో లేని ప్రదేశములో ఆయన మనల్ని ఎన్నడూ ఉంచడు. కాబట్టి ఈ రాత్రి ఆయన పాదాల వద్ద మోకరిల్లి మన విశ్వాసము సముచితమైందని మాత్రమే కాకుండా అది విజయవంతమైందని కూడా గుర్తించుకుందాం. అట్టి రీతిగా విశ్వాసము కలిగిన జీవితము జీవించేటటువంటి గొప్ప కృప, ధన్యత దేవుడు ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకును మీ కుటుంబమునకును మరియు మీ ప్రియులకు వారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదా ఎల్ల కాలము దయచేసి మిమ్మలందరినీ ఆయన తన కనికరము కలిగిన రెక్కల చాటున సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడవైన మహాగణుడవైన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవ, మరొక మారు ఈ రాత్రికాల సమయంలో మీ వాగ్దాన వచనము ద్వారా మీరు మాట్లాడి అయా మాలో ఉన్న భయాలన్నిటినీ తీసివేసి మా హృదయాలను నిమ్మలింపజేసిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత స్తుతులను చెల్లించుకొనుచున్నాం. దేవా, నీ నామము ఎంత గొప్పదయ్యున్నదని ఈ రాత్రి నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడి తెలియజేసినందుకే నీకే వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి మేము పోరాడుతున్న పోరాటాల మధ్యలో యోనా వలె నీకు మొరపెట్టుటకు మాకు సహాయము చేయము. దేవా, మా పోరాటాలలో మాకు విజయము దయచేయము. మా సమస్యల మధ్యలో ఈదుకొని బయటకు వచ్చుటకు మా స్వబలముపై మేము ఆధారపడకుండా నీ కృపను మాకు అనుగ్రహించుము. దేవా, మేము జలములలో బడి వెళ్ళినప్పుడు మాకు తోడయున్నానని వాగ్దానము చేసిన తండ్రి, మీ అందు మేము నమ్మకముంచున్నాం. మా నమ్మకాన్ని ఈ రాత్రి బలపరచుము. దేవా, యోనాను మత్స్యము కడుపులో నుండి కాపాడిన గొప్ప దేవుడవు, ఈ రాత్రి నీవు మా కష్ట కాలము నుండి మమ్మను విడిపించి నీ నీతియను నీ దక్షిణ హస్తముతో మమ్మల్ని ఆదుకొని నీ నామమునకు ఘనతను తెచ్చుకోమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయములో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకుని క్షేమకరమైన ప్రయాణము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డను ఈ రాత్రి మీరు దర్శించి మీ గాయపడ్డ హస్తము ద్వారా బిడ్డలను ముట్టి బిడ్డలకు సంపూర్ణ స్వస్థతను, మంచి ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను, వారి కుటుంబాలను కూడా మీరు జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవ, వ్యవసాయదారుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు వ్యవసాయ పనులు చేసుకొనుచుండగా కావలసిన సహాయము దయచేసి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచండి. అయ్యా, ఉద్యోగాలు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేసి వారందరూ వారి జీవితాలలో స్థిరపడులాగున ఆశీర్వదించమని వేడుకొనుచున్నాం. దేవ, విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలు విద్యను అభ్యసించుండగా కావలసిన మంచి ఆరోగ్యమును, జ్ఞానమును, జ్ఞాపక శక్తిని దయచేసి బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుచుండగా కుడికి గాని ఎడమకు గాని తొట్టిల్లకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, గర్భఫలములు లేక కన్నీటితో ఈ రాత్రి మీ వైపు చూస్తున్న ప్రతి గర్భాన్ని ముట్టి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక భారమును కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న ప్రతి బిడ్డను జ్ఞాపకము చేసుకోండి నైనా. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి వారిని, వారి కుటుంబాలను మీ కృప కలిగిన రెక్కల చాటున సంరక్షించమని వేడుకొనుచున్నాం. దేవ, సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి వారిని, వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్ర కొరకును, వారి పరిచర్య, వారి కుటుంబాలన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని వారి కుటుంబాలను, వారి పరిచర్యను ఆశీర్వదించి ఏ ప్రాంతములో మీ సువార్త పరిచర్య అందించబడుట లేదో ఆ ప్రాంతములో మీ రక్షణ సువార్త ఆ బిడ్డల ద్వారా అందించబడి అనేకులను అయా మీ సిలువ చెంతకు చేర్చే గొప్ప కృపను బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి స్వంత గృహాల కొరకు ఆశ కలిగి మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డ కోరికను తీర్చమని వేడుకొనుచున్నాం. వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ సమయంలో ఆసక్తి కలిగి ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న నా ఆత్మీయ కుటుంబంలోని ప్రతి బిడ్డ కొరకు ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతిదినము ఆసక్తి కలిగి వాక్యము విని నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరు వరుసన మీరు జ్ఞాపకము చేసుకోండి. అయ్యా, ప్రతిదినము వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. వాటన్నిటినీ ఈ రాత్రి మీ గాయపడ్డ హస్తాల్లో పెడుతున్నాను. అయ్యా, ప్రతి ప్రార్థన విజ్ఞాపనను మీరు ఆలకించి ప్రతి ప్రార్థనకి మీరు జవాబును ఈ రాత్రి దయచేస్తున్నందుకే మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనిచున్నాం. దేవా, శాంతి సమాధానాలు లేని కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన కుటుంబాల కొరకు ప్రార్థిస్తున్నాం. అయా, ఈ రాత్రి బిడ్డలతో మీరు మాట్లాడి బిడ్డల మధ్య శాంతి, సమాధానము, ఐక్యత, ప్రేమ, నమ్మకము, విశ్వాసమును కలిగించి విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబమును తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. ప్రపంచములో శాంతి సమాధానాలను కలిగించమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి, మీ చిత్తమైతే, మీరు ఆకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి సజీవముగా ప్రవేశింపజేసి మీ నామాన్ని స్తుతించి కీర్తించే గొప్ప భాగ్యము మాలో ప్రతి బిడ్డకు దయచేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసు క్రీస్తు సర్వ సమృద్ధి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.